ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన JanaSena. సేన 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 JanaSena సేన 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 JanaSena సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది JanaSena. సేన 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 JanaSena సేన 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 JanaSena సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక JanaSena JanaSena JanaSena. ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన JanaSena. సేన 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 JanaSena సేన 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 JanaSena సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న.
సమాజం కోసం, పేదవాళ్ళ కోసం ప్రతి ఒక్కరికి ఏదో విధంగా ఆదుకోవాలనే ఆలోచనతో ఈరోజు ప్రారంభించాం. ఉదయం నుంచి మేమందరం కూడా ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమం, చిన్నపిల్లలకి పుస్తకాలు, పెన్లు ఇవన్నీ పంపిణీ కార్యక్రమం చేసాం. దివ్యాంగులకి 3 చక్రాల బండ్లు అందించాం. ఇందాక సెంటర్లో కూడా చాలా చక్కగా జెండా ఎగరేసుకుని పానకాల గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరూ ఒక పండుగ వాతావరణంలో కార్యక్రమం చేసుకుంటాం.